మిత్రులారా, ఈరోజు మనం ఈవెంట్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుకుంటాం. Pre release function. Pre release function నిర్మాతలు, హీరోలు వాళ్ళు చేయరండి, ఎవరికైనా ఆర్గనైజర్స్కి ఇచ్చేస్తారు, మీరు చేయండి అని చెప్పి. వారు ఆ హీరో స్తోమతను బట్టి ఎంతమంది అభిమానులు వస్తారో దానికి అనుగుణంగా ఆ స్థాయిలో జరుపుతారు. దాన్ని ఈవెంట్ మేనేజ్మెంట్ అంటారు. వాళ్ళకు బాగా అనుభవం ఉన్న వాళ్ళు. మరి దేవర సినిమా ఈవెంట్ మేనేజ్మెంట్ ఫ్లాప్కు కారణాలు ఏంటి? అనేక ప్రశ్నలు ఇక్కడ ఇప్పుడు ఈ వీడియోలో మీ ఎదురుగా అనేక ప్రశ్నలు వేస్తున్నాను నేను. నెంబర్ 1, ఈవెంట్ రామారావు గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఇది ఎవరు తప్పు కాదు, ఎవరు నిందించకండి అంటే ఒక ఆర్గనైజేషన్ స్టార్టింగ్లోనే క్లోజ్ కావడం, ఒక ఈవెంట్ స్టార్టింగ్లోనే క్లోజ్ కావడం ఎవరు తప్పు కాదా? ఎక్కడ తప్పు జరిగిందో ఆలోచించాలి కదా. నెంబర్ 1, గత మీ సినిమాల యొక్క ఈవెంట్ మేనేజ్మెంట్కి ఎంతమంది వచ్చారు, ఎలా జరిగింది వాళ్ళు ఆలోచించారు. మీరే ఎన్నో సందర్భాల్లో అన్నారు, ఈవెన్ నార్త్ ఇండియాలో కూడా అన్నారు, ఆంధ్ర వాళ్ళకు లగ్భగ్ 10 లాఖ్ తక్ మేరే ఫంక్షన్ కే లియే లోగ్ ఆయే थे, ఫ్యాన్స్ ఆయే थे. కానీ వద్దులేండి, లక్షలు వద్దు. అంటే అప్పటికి ఇప్పటికి మీ స్థాయి పెరిగింది. మీ స్థాయి పెరిగినప్పుడు ఆ స్థాయికి అనుగుణంగా ఈవెంట్ మేనేజ్మెంట్ ఉండాలి. సరే, ప్రభుత్వం అనుమతించలేదు అవుట్డోర్, ఇండోర్. ఇండోర్లో హోటల్లో 4000 మంది పట్టినట్టు మీరు ప్లాన్ చేశారు. అప్పుడు పాసులు ఎన్ని రిలీజ్ చేయాలి? నాకు తెలిసింది ఏమంటే దాదాపు 6-7 వేలు పాసులు రిలీజ్ చేశారు. ఎంత తప్పు అది? ఒకవేళ ఫంక్షనే చేయాలనుకుంటే 3000 మంది పాసులు ఇచ్చేసి బయట పెద్ద బోర్డు ముందు నుంచి బాగా ప్రచారం చేసి పాస్ లేని వాళ్ళు దయచేసి రాకండి అని ఇప్పుడు ఏ రకంగా మీరు వీడియో రిలీజ్ చేశారో, పాస్ లేని వాళ్ళు దయచేసి రాకండి, మీరు వీడియోలో చూసుకోండి, లేకపోతే యూట్యూబ్లో చూసుకోండి, లైవ్లో చూసుకోండి అని చెప్పి ఉండవచ్చు కదా. అదే కదా మేనేజ్మెంట్, అదే కదా మేనేజ్మెంట్. మీకు తెలుసు 4000 నథింగ్, అంతకు మించి వస్తారు. సరే, అదొకటి. రెండవది, ఆ ఫంక్షన్ అయిన కొద్ది గంట 2 గంటల్లోనే మీరు ఈ ఒక వీడియో మెసేజ్ రిలీజ్ చేశారు. అది ఎవరి తప్పు కాదు, మీకంటే నేను ఎక్కువ బాధపడుతున్నా. జూనియర్ ఎన్టీఆర్ అజాత శత్రువు అండి, మంచివాడు, అది వేరు. కానీ మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఆయన వీడియో చేస్తున్నప్పుడు మేకప్లో లేరు, ఏదో టీషర్ట్ వేసుకొని ఒక రకంగా. అంటే ఆయన మేకప్లో లేరు అంటే 2 గంటల క్రితం ఒక ఆ ఫంక్షన్ జరుగుతున్న అప్పుడు ఆయన మేకప్లో లేడంటే ఆయనకు ముందే తెలుసు. పబ్లిసిటీ స్టంటా, ఎందుకు మీరు ఒకవేళ ఈవెంట్ ఎప్పుడు క్యాన్సిల్ అయింది, అభిమానులందరూ వచ్చిన తర్వాత క్యాన్సిల్ అయింది, అప్పటికప్పుడు ఒక నిమిషం మీరు వచ్చేసి లేదండి ఇది మేము క్యాన్సిల్ చేస్తున్నామని నేను మీ పెళ్ళి లైవ్లో చూసుకున్నాను చెప్పిండొచ్చు కదా అదే ఫంక్షన్లో. అప్పుడే ఇంటికి వెళ్ళిపోవడం, అప్పుడే బట్టలు మార్చుకోవడం, అప్పుడే మేకప్ తొలగిపోవడం, అప్పుడే చెప్పడం ఎంతవరకు సబబు? మీకు పబ్లిసిటీ స్టంట్ అవసరమా? గొప్ప నటులు, యువ నటులు, ఎక్కడ చూసినా దేవరా, ముఖ్యంగా దేవరా cinema I don't think you need publicity for Devara movie. మీలాంటి తెలివైన వాళ్ళు, గొప్ప నటులు, ఆస్కార్ స్థాయికి వెళ్ళిన మహానటులు మీరు మీ ఫంక్షన్ ఇలా జరగడం ఎంతవరకు సబబు? ఒక సెంటెన్స్ క్షమించండి, ఎవరి తప్పు కాదు, ఏదో జరిగిందని చెప్పడం చాలా ఈజీ అండి. ఒక వ్యక్తి ఎంతో వ్యయ ప్రయాసాలతో మీ ఈవెంట్కి వచ్చాడు, తిరిగి అదే వ్యయ ప్రయాసాలతో అతను తన ఇంటికి వెళ్ళాలి. మరి ఇలా జరిగేటప్పుడు నష్టపోయేది ఎవరు? ఆ హోటల్ కాదు, వాడు కోటీశ్వరుడు. ఆ హోటల్ వాళ్ళు కానీ, ఈవెంట్ మేనేజ్ చేసేవారు కానీ, లేకపోతే నిర్మాతలు కానీ, డిస్ట్రిబ్యూటర్లు కానీ, మీరు కానీ, మీరందరూ కోటీశ్వరులు. కానీ రూపాయి రూపాయి కూడబెట్టుకుని మీ అభిమాని మీ దగ్గరకు వచ్చాడు చూడండి, మిమ్మల్ని చూడాలని, వాడు కదా నష్టపోయేది. ఆలోచించండి. ఇక ఒక మాట అన్నారు, అవుట్డోర్లో ప్రభుత్వం అనుమతించలేదు అని. ప్రభుత్వం అనుమతించ అంటే ప్రభుత్వం మీద చిన్నగా అలా తోసేస్తే సరిపోతుందా? ఆ ముందు రోజే ఆ 20వ తేదీ ఏఎన్ఆర్ శతజయంతి ఉత్సవాలు అన్నపూర్ణ స్టూడియోలో జరిగాయి, బాగానే జరిగాయి. వాళ్ళ ప్లాన్స్లో కూడా చిన్న చిన్న లోపాలున్నా కూడా అవి ప్రభుత్వం అనుమతించింది, ఎవరికి అభ్యంతరం చెప్పలేదు. ప్రభుత్వం ఒకవేళ సినీ ఫీల్డ్ అభ్యంతరం చెప్తున్నదంటే ఏఎన్ఆర్ శతజయంతి ఉత్సవాల్లో కూడా వాళ్ళు అభ్యంతరం చెప్పవచ్చు. అదే రోజు 4 కార్యక్రమాలు జరిగాయి, రక్తదానం అంట, తర్వాత స్టాంప్ విడుదల చేయడం అంట, చిరంజీవికి ఏఎన్ఆర్ అవార్డు ప్రకటించడం, ఇలాంటి కార్యక్రమాలు చాలా జరిగాయి. ఇది కాకుండా అభిమానులు సపరేట్గా అన్నపూర్ణ స్టూడియోలో వాళ్ళు భోజనాలు, లేకపోతే వాళ్ళ గిఫ్ట్లు కూడా ఇచ్చారు. అఫ్కోర్స్ ఎంతమంది వచ్చారు అంతమంది ఇవ్వలేకపోయారు, కానీ మేనేజ్ చేసుకున్నారు. ఆ రకంగా మేనేజ్మెంట్ లేనప్పుడు ఎందుకంటే ఈ యొక్క ప్రీ ఈవెంట్లు మీరు పిలిపిస్తారు? ఇది మీ జీవితంలో ఒక మచ్చగా మీకు ఊహించలేదు. ఎందుకంటే జనం నిర్మాతలు మర్చిపోతారు, ఈవెంట్ మేనేజర్ మర్చిపోతారు, హోటల్ మర్చిపోతారు. కానీ ఏ రకంగా అయితే ఆంధ్ర వాళ్ళకు లక్షలు వచ్చారని చెప్పుకుంటారో అదే రోజు ఈ రోజు ఏమంటారంటే జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఈవెంట్ రద్దయింది. మరోసారి మీరు ఈవెంట్ జరిపితే అదే అంటారు, అయ్యా ఎవరు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిపినా కూడా ఆ కామన్ సెంటెన్స్ ఒకటే ఉంటుంది, జాగ్రత్తగా మీరు నిర్వహించండి. హోటల్లో కూడా జరిపారు, చాలామంది జరిపారు. ఆ ముందుగా ఎంతమందిని పాస్ చేస్తారో అంతమందిని అలౌ చేశారు, అంత ఆ రకంగా వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు, అనౌన్స్ చేశారు, జరిగాయి. కానీ ఈ రకంగా జరగడం సబబు కాదు. దయచేసి ఇప్పటికి మించిపోయింది లేదు, మీరు లైవ్లో జరపండి, రేపు మొన్నాడు జరిపేసి అందరూ. అంటే నేను ఈ వీడియో చేయడం ముఖ్య కారణం ఏంటంటే, ఈవెంట్ మేనేజ్మెంట్ చేసేటప్పుడు నష్టపోయేది, ఒకవేళ అది క్యాన్సిల్ అయితే నష్టపోయేది అభిమానుడు, పేదవాడు, కష్టపడి వచ్చినవాడు.
అది మీరు మనసులో పెట్టుకొని ఇకపై ఈవెంట్స్లో మీరు జాగ్రత్తగా జరిపితే బాగుంటుంది అని కోరుకుంటున్నారు. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.